Best training, zero fees, embedded systems, scholarship test ద్వారా 100% ఫ్రీ సీట్ సాధించండి.
బేసిక్గా మీరు మాట్లాడే విధానానికి నేను చాలా పెద్ద ఫ్యాన్. అంటే మీ యాక్టింగ్ కానీ ఇవన్నీ కూడా ఓకే, దానికంటే కూడా లైఫ్ మీద మీకున్న ఒక గ్రిప్కి, మీకున్న విజన్కి నేను చాలా పెద్ద ఫ్యాను.
Thank you Raja.
So ఈ ఇంటర్వ్యూని నేను ఎలా తీసుకెళ్తున్నానో నాకు తెలియదు. నేను ప్రిపేర్ అయ్యాను కానీ ఇలాగే వెళ్ళాలని ప్లాన్తో రాలేదు.
మీ ఇష్టం.
సో ఒక ఫ్లోలో వెళ్ళిపోదాము.
<laughs> షూర్ షూర్,
ఖచ్చితంగా మనం చిరంజీవి గారి గురించే స్టార్ట్ చేస్తున్నాము. అయితే మనశంకర వరప్రసాద్ గారు టాపిక్ వెళ్ళే ముందు చిరంజీవి గారికి ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో ఆయన అభిమానులందరికీ ఒక ఫ్యాన్ మూమెంట్ ఉంటుంది. సో ఫస్ట్ మీ ఫ్యాన్ మూమెంట్, నా ఫ్యాన్ మూమెంట్ షేర్ చేసుకుందాం, తర్వాత టాపిక్లోకి వెళ్దాము. ఫస్ట్ నా ఫ్యాన్ మూమెంటే చెప్తాను.
చెప్పండి.
చాలా చిన్న వయసు, చిరంజీవి గారిది రిక్షా ఓడు, మోహన్ బాబు గారిది అడవిలో అన్న. పేర్లు తప్పవచ్చు కానీ బట్ వాళ్ళిద్దరు సినిమాలు థియేటర్లో ఆడుతున్నాయి 7 years or 8 years. అప్పటి వరకు నాకు తెలిసిన ఒకే ఒక్క హీరో చిరంజీవి గారు మాత్రమే. నాకు ఇంకో హీరో తెలియదు. అంటే దీంట్లో మళ్ళీ ఇంకోటి తప్పుగా కూడా చెప్పట్లేదు, నిజంగా తెలియదు. మా ఇంట్లో, మా పెదమ్మ వాళ్ళ ఇంట్లో చిరంజీవి గారి పోస్టరు హిట్లర్ సినిమాకు సంబంధించి యుఎస్ జాకెట్ వేసుకొని ఇట్లా ఒక స్టిల్ నిలబడి ఉంటారు అనమాట. అది చూస్తాను, వాళ్ళు చిరంజీవి గారి సినిమాలు మాత్రమే చూస్తారు, నాకు ఆయనే ఇంకా హీరో. చిరంజీవి గారి సినిమాకి వెళ్ళాలని చెప్పి నేను మా అన్న సినిమాకి తీసుకెళ్తాను దారా అన్నాడు. ఈశ్వర్ రెడ్డి పేరు, ఇప్పుడు యూకేలో ఉంటాడు, కావాలి సినిమాకి తీసుకెళ్తాను దారా అంటే వెళ్ళి ఆయనకి. ఆడికి వెళ్తే చిరంజీవి గారు లేరు, వేరే హీరో ఉన్నారు, మోహన్ బాబు గారు ఉన్నారు.
ఓ
అదేంది నువ్వు సినిమా అన్నావు, హీరో చిరంజీవి గారు కదా అంటే మా అన్న బతిలాడి బతిలాడి చివరికి కొట్టి ఇది కూడా సినిమా రా, ఈయన కూడా హీరోనే.
<laughs>
అంటే ఎంత ఫ్యానిజం అంటే ఫ్యాన్ అని కూడా కాదు, ఇంకో హీరో కూడా తెలియనంత ఒక రూరల్ ఏరియాలో చిరంజీవి గారు మాకు ఎక్కేశారనమాట.
ఓ నైస్.
అది నా మూమెంట్. సో ఇలాంటి ఒక కొత్త మూమెంట్ మీరు ఇప్పుడు దాకా షేర్ చేయండి ఏదన్నా చిరంజీవి గారి గురించి ఒక మూమెంట్ చెప్పండి
అంటే అది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇది ఎక్కడ చెప్పే సందర్భం కూడా నాకు రాలేదు.
సార్.
ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ అంటే కొన్ని కోట్ల మంది ఉన్నారు, అందులో నేను ఒకటి.
కరెక్ట్ కరెక్ట్.
కానీ నాకు ఆయనతో ఉన్న కనెక్ట్ ఏంటంటే, మామూలుగా మన ఇళ్లల్లో చిన్నప్పుడు చిన్నపిల్లల్ని అడ్రస్ చేసేటప్పుడు ముద్దుగా మా తాతగారు ఎప్పుడైనా అంటే ఒక చిరంజీవి అని మామూలుగా అలా పిలిచే అలవాటు ఉన్న పరిస్థితి, అంటే రెగ్యులర్ కాదు, ఎప్పుడైనా అది దీవిస్తున్నప్పుడు మనం తుమ్మితే దీవించడం చిరంజీవి చిరంజీవి అని, అది అభిలాష్ సినిమాలో కూడా పెట్టారు అది.
చిరంజీవ సార్.
సో అలాగా ఆ పేరు ఒక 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 చార్మ్తో కూడిన పేరు అండి అది, ఆ పేరు.
సార్
సో ఆ తర్వాత ఆంజనేయ స్వామిని రిఫర్ చేస్తున్నప్పుడు ఆ చిరంజీవి అని పేరు రావటం, అలాగా ఒక సినిమా హీరో పేరు కనిపించడం నా చైల్డ్హుడ్ నుంచే చెప్తున్నా.
అవును.
సో అనుకోకుండా ఎప్పుడు ఫ్యాన్ అయ్యానో అన్నది నాకు కూడా తెలీదు. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన మూమెంట్ అని లేదు. నాకు గుర్తున్న మెమరీ ఏంటి అంటే అభిలాష అని చెప్పుకుంటా.
సార్.
కానీ యాక్చువల్లీ అభిలాష కూడా కాదు, దానికన్నా ముందు నుంచే.
Okay. ఓకే.
అంటే కొంచెం అది ఎలా చెప్పాలంటే అంతకు ముందు రిలీజ్ అయిన సినిమా లేట్గా చూశాను, అంతే తేడా.
ఓకే. బట్ అప్పటికే తెలియకుండా ఎక్కేస్తున్నారు.
అభిలాష సినిమా నాకు గుర్తున్న కాదు కాదు సారీ, చట్టానికి కళ్ళు లేవు.
ఓకే.
సో అప్పుడు పట్నం వచ్చిన పతివ్రతలని అవని అంటే ఆ ఫ్యామిలీ బేస్డ్ స్టోరీస్ కొంచెం ఉండే అప్పుడు, ఇంకా యాక్షన్ ఖైదీ జోన్లోకి ఇంకా రాలా.
అవును.
So he used to look different. ఆ చిన్నప్పుడు అంత అనాలిసిస్ ఇతను బాగా చేస్తున్నారు ఇది అది అని చెప్పేది ఉండదు, కానీ మీరు అన్నట్టే హీరో. సో ఎక్కువ ఎనర్జీ కనిపిస్తూ ఒక రకమైన చార్మ్ని కంటిన్యూస్గా ఊజింగ్ చార్మ్ని చూపిస్తూ ఉండే యాక్టర్స్లోనే కన్నా ఈయనే వన్ అండ్ ఓన్లీ అన్న ఫీలింగ్ అప్పట్లో.
ఓ హ్మ్. హ్మ్.
సో అలాగా స్టార్ట్ అయ్యి ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయిందండి. నేను అదే అనిపిస్తుంది, ఆయన ఫ్యాన్ బాయ్ మూమెంట్ ఆయన కలిసినప్పుడు కొత్తగా వచ్చిందంటే నిజానికి అది నిజం కాదు. ఎందుకంటే ఇక్కడ ఒక టెన్షన్ ఉంటుంది.
హ్మ్.
ఆయన దగ్గరికి ఫస్ట్ ఒక హీరోని లైవ్లో చూస్తున్నాం, అప్పటికి ఈయన megastar. అప్పుడు నేను చూసినప్పటికీ డేరింగ్ డాషింగ్ డైనమిక్ హీరో ఆయన టైటిల్, అప్పటికి ఇంకా సుప్రీం హీరో కూడా రాలా.
సుప్రీం కూడా రాలేదు.
సో ఇప్పుడు నేను చెప్పిన టైటిల్ కూడా ఇంకా అప్పటికి రాలేదు, బట్ చిరంజీవి అంతే. సో అలాగా మొదలైతే ఇక్కడికి వచ్చేటప్పటికి ఎలా అంటే అప్పుడు megastar అయిపోయి మనం అప్పటికే వీర ఘోర ఫ్యాన్గా ఉంటూ ఆయన కలిసే సందర్భం వచ్చేటప్పటికి ఎలా అంటే సెక్యూరిటీ బాగా ఒక టైట్ అట్మాస్ఫియరు, ఒక టెన్స్ మూడ్, ఇటువంటి దాంట్లో ఒక గ్లిమ్స్ అలా కనిపిస్తే బా అనుకోవటం వరకు ఓకే.
హ్మ్.
తర్వాత ఏమవుతుందంటే బాగా ఒక ఛాన్స్ దొరికి బాగా దగ్గరగా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కాసేపటికి మనం మర్చిపోతాం.
హ్మ్.
ఇప్పటిదాకా చూసిన 150 అంటే నేను వచ్చినప్పటికి 150 కాదు 125 అనుకుందాం. బట్ పాయింట్ ఏంటంటే ఆయన అలా తయారు చేస్తారు మనల్ని. చాలా సింపుల్గా మాట్లాడుతుంటే, ఇప్పుడు బాయ్ నెక్స్ట్ డోర్ మాట్లాడితే ఎలా ఉంటుంది, మనకు బాగా సుపరిచితుడు అంటే బేసిక్గా యాక్టర్స్ ఎవరిని చూసినా మనకు ఆ ఫీలింగ్ కలుగుతుంది.
కంఫర్ట్‌గా ఉంచడానికి. సార్.
కానీ ఈయన ఇంకా ఎక్కువ. సో ఈయన చేసే పని ఏంటంటే ఆ ఫస్ట్ కో యాక్టర్స్ని వాళ్ళని కొంచెం చనువుగా మాట్లాడి, ఆయనే ఎక్కువ మాట్లాడి, అంటే ఎక్కువగా అంటే ఇన్ the sense ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఏది పెడితే మాట్లాడకూడదు.
హ్మ్.
బేసిక్గా చాలా ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటాను నేను.
సార్.
సో మిత భాషలా నేను ఆ మౌనంగా ఉండి ఆయన ఏదైనా చెప్తే విందాం అన్న పద్ధతిలో ఉంటున్న టైంలో వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయనే కమ్యూనికేషన్ స్టార్ట్ చేయటం, ఇంకేంటి ఏం చేస్తుంటావు నువ్వేంటి అది.
హ్మ్.
సో అలా కాస్త మాట్లాడి ఆయనతో కూర్చొని ఏదైనా తినడం, లంచ్ చేయటం అవన్నీ జరిగిన తర్వాత ఏంటంటే తెలియకుండా అయిపోతుంది టైము. అంటే ఏం తెలియకుండా అంటే megastar తో కూర్చుని నేను మాట్లాడుతున్న ఫీలింగ్ పోతుంది.
ఓకే.
అంత క్లోజ్గా ఏదో ఓన్ ఇంట్లో పర్సన్ లాగా, చిన్నప్పుడు ఫ్రెండ్ లాగా.
హ్మ్.
తర్వాత ఇంటికి వెళ్ళి ఆలోచిస్తే, అది ఆ రోజు కాదు, ఒక 15-20 రోజులు ఆ షెడ్యూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి, నేను స్టాలిన్ గురించి చెప్తున్నా, షెడ్యూల్ అయిపోయి ఇంటికి వెళ్ళి ఆలోచిస్తే ఎప్పుడైనా ఏంటి ఆయన సినిమా ఏదో వస్తుంటుంది టీవీలో ఆ టైంలో, ఈ మూవీ ఓకే అని తక్కువ ఇంతో కదా మొన్న యాక్ట్ చేశాను, ఏంటి ఈయన నిజమా?
సార్. హ్మ్. హ్మ్. <laughs>
ఆయనతో కూడా చాలాసార్లు మాట్లాడుతూ మాట్లాడుతూ సార్ మీరేనా అంటే అంటే ఏంటి అంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
కాదు సార్, ఎవరిని చూడటానికి చొక్కాలు చింపుకొని, అంటే నేను గేట్లు దూకడం చొక్కాలు చింపుకోవడం లాంటి చేయగానే, but I know people, I've seen, అది ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఒక యుద్ధాలే జరిగేవి, ఒక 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 పెద్ద ఉప్పెన్లాగా ఉండేది.
Yeah! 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 Correct. Correct. అవును.
అమ్మో అసలు అటువంటి ఒక అతను పోస్టర్ చూడడానికి అంత విరగబడి ఎగబడే జనాల మధ్యలోంచి వచ్చినోడిని ఇప్పుడు ఆయనతో కూర్చొని 1-to-1 మాట్లాడుతుంటే యాక్చువల్ క్వశ్చన్ మీరేనా కాదు నేనైనా అని అడగాలి కదా, ఆయన అడగలేను కదా. అది నాకు నేను అనుకోవటం అనమాట, ఏ నేనే ఇక్కడ దాకా వచ్చానా?
హ్మ్.
నా బాధ అంతా ఏంటంటే ఫ్యాన్ బై మూమెంట్ అన్నారు కాబట్టి చెప్తున్నాను, ఎవరికి వాళ్ళండి వాళ్ళ హీరో, వాళ్ళ ఫేవరెట్ హీరోకి నేనే బెస్ట్ ఫ్యాన్ అనుకుంటారు.
హ్మ్. కరెక్ట్.
మన పురాణ కథల్లో కూడా ఆంజనేయ స్వామి నన్ను మించిన భక్తుడు లేడు అనుకున్నప్పుడు అలాంటి కథలు ఉన్నాయి కదా.
అవును.
సో ఫ్యాన్ బాయ్ ఫ్యాన్స్ అన్న వాళ్ళకు ఉండే ఫీలింగ్ ఇది. సో అలా నాకు నేను కూడా అబ్బా నన్ను మించిన ఫ్యాన్ లేడు అనుకుంటూనే నన్ను మించిన ఫ్యాన్స్ చూస్తూ ఎక్కడ కుళ్ళు పుట్టలేదండి. బా ఇలా ఉండాలి కదా నేను కూడా అన్న ఫీలింగే తప్ప, బా నాకన్నా పెద్ద ఫ్యానా, నాకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉందా అని అది ఉండదు.
హ్మ్.
సో నాకు తెలిసి ఫ్యాన్స్ ఒకళ్ళొకరు లోన్ చేసుకోవడం ఎందుకు జరుగుతాయి.
కరెక్ట్.
Not just Chiranjeevi గారు అండి, పవన్ కళ్యాణ్ గారు కానీ, మీరు ఎవరిని ఏ హీరో మహేష్ బాబు గారు కానీ ఎన్టీఆర్ ఎవరిని చూసినా అంటే ఫ్యాన్స్ అంతా కనెక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే ఒకే ఒకే ఆస్పెక్ట్ నచ్చిన వాళ్ళు జలసీ ఫీల్ అవ్వాలి మామూలుగా.
అవునవును. హ్మ్.
కానీ ఇక్కడ అది ఉండదు, షేరింగ్ ఉంటుంది.
నాకెక్కువ, నీకెక్కువ అనే జెలసీ ఉంటది.
ఉండాలి మామూలుగా, కానీ ఇక్కడ అది ఉండదు, షేరింగ్ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
So coming back to the thing, నన్ను మించిన వాళ్ళు నా క్లాస్మేట్స్ చంద్రనాయుడు అని ఉన్నాడు. వాడు ఏంటంటే రిలీజ్ అయిన సినిమా ప్రతి సినిమా డేట్ ఏ మంత్లో అయింది, ఏ డేట్లో అయింది, అది ఎన్ని రోజులు ఆడింది కూడా చెప్పే అంత పిచ్చి ఫ్యాన్.
చిరంజీవి గారికి. అబ్బా!
అగాది రవి అన్నాడు, వాడైతే డ్రెస్సులతో సహా చెప్తాడు.
ఓహ్!
షాకింగ్ డైలాగు డ్రెస్. మీరు ఫోటో చూపించండి ఏదైనా ఒక కటింగ్ చేసి, పేపర్ కటింగ్ అప్పుడు అది ఉండేది, ఇది ఎందులో అంటే అక్క మంచి దొంగ అనేవాడు.
హ్మ్. <laughs>
ఒక్కసారి నాకు షాక్ అయిపోయి నేను చెప్పలేకపోయాడు కొన్ని, నాది నాకుంది, నా గొప్పలు చెప్పుకున్నా ఇక్కడ. కానీ మ్యాటర్ ఏంటంటే అలాంటి ఫ్యాన్స్ అందరినీ చూసి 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 కెంగువ రవికుమార్ అని ఉన్నాడు, వాడు క్లాస్మేట్, వాడిది విపరీతమైన ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఇంకా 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 ఇంతకు మించి నాకైతే తెలీదు.
చిరంజీవి గారి సినిమాలు ఆపేసి రాజకీయాల్లోకి వెళ్ళిన దగ్గర నుంచి వాడు కంప్లీట్ సినిమాలు చూడడం ఆపేశాడు. ఇటువంటి సర్కిల్ అండి.
చుట్టూ చిరంజీవి ఇంకా.
మా ఎదురింట్లో మేము ఉండే ఇంటి ఎదురుగా రాణి అని, రాణి అక్క మేము అలాగే పిలుస్తాం, మా చెల్లి నేను. అయితే రాణి అక్కకి చిరంజీవి అప్పుడు ఆ విపరీత హార్డ్ కోర్ చిరంజీవి ఫ్యాన్. నేను I'm talking about Abhilasha ఆ టైంలో. సో ఆమెకి ఏంటంటే నేను ఖైదీ సినిమా టైంకి నేను studying 5th standard.
Sir.
So 5th స్టాండర్డ్లో ఉన్నప్పుడు నాకు ఇంట్లో లిమిటెడ్గా సినిమాలు తీసుకెళ్ళటం, ఏ సండేనో లేకపోతే 2 వారాలకు ఒకసారి ఉండేదే తప్ప రిలీజ్ అయిన సినిమా అప్పుడు ఎలా ఉండేదంటే ప్రతి వారం చిరంజీవి సినిమా ఉండేది అప్పట్లో.
అంతే.
ఆ 83, 84 అన్నది చాలా ప్రైమ్ టైం అండి.
పీక్స్ వరకు.
అంటే ఆల్మోస్ట్ ప్రతి వారం కాకపోయినా ప్రతి మంత్కు ఒక సినిమా అయితే పక్కా ఉండేది.
మంత్‌కొస్తుంది.
సో ఆమెకి ఏంటంటే ఇంట్లో ఆమెకి కంపెనీ ఇచ్చి తీసుకెళ్లే వాళ్ళు లేరు. వాళ్ళ ఫాదర్ చాలా బిజీ అనమాట, వాళ్ళ బ్రదరు ఎవరికాళ్ళు.
ఓకే.
సో ఒంటరి ఆడపిల్లని పంపించరు. ఎవరైనా మగ దిక్కు అంటే మగ తోడు, మగ దిక్కు కాదు సారీ, మగ తోడు అంటారు కదా, ఆ మగ తోడు నేను అనమాట.
తోడు. ఆ!
నేను 5th standard, ఆమె 10th what ever.
<laughs>
So ఆమెకి నేనే కంపెనీ.
హ్మ్.
అలాగే ఆమె ద్వారా వెళ్ళటం, ఆమె మరీ డీటెయిలింగ్గా ఆమె చెప్పేది అప్పుడు, ఇగో డ్యాన్స్ చేసినప్పుడు చూసావా ఇలా చేస్తున్నాడు చిరంజీవి, నెక్స్ట్ ఇలాగా అతను నిల్చునేటప్పుడు ఇలా ఉంది అలా తెలియకుండా నాకు ఎక్స్ట్రా ఫోకస్ ఆయన మీద ఏర్పడడంతో, అంటే చెప్తున్నానండి ఇది ఎందుకు ఇది చెప్పడం వెనక రీజన్ ఉంది, ఏదో మీరు అడిగారు టైం పాస్ చెప్పడం కాదు.
లేదు లేదు. చెప్పండి. చెప్పండి.
రాణి అక్క చెప్పేది ఎలా అంటే ఆయన డైలాగ్ డెలివరీలో కొన్ని పదాలను ఎలాగా ప్రొనౌన్స్ చేస్తారు, ఆయన నడిచేటప్పుడు ఎలా ఉంటుంది, ఫైట్ చేసేటప్పుడు ఆయన నిల్చునే స్టైల్ ఎలా ఉంటుంది, ఒక ఆడపిల్ల అయి ఉండి, అంటే ఫ్యాన్స్కి జెండర్ ఏముంది కానీ చెప్తున్నా, యూజువల్ మగపిల్లలు ఎక్కువ చెప్తుంటారు అలాగా.
హ్మ్. సార్. అంతేలెండి. ఎమోషన్. అవును.
బట్ నాకు లక్కీగా తన ద్వారా అతను స్మాలెస్ట్ డీటెయిల్స్, ఆ నుయాన్సెస్, అతను పాజ్ ఎలా తీసుకుంటారు చెప్పేటప్పుడు, ఒక సినిమా చూసాం అనుకోండి, మనకి ఉద్వేగాలు రకరకాల భావాలు భావావేశాలకు ఎలా గురవుతాం, నీకు పర్టికులర్ సీన్లో ఎందుకు ఏడుపు వచ్చిందంటే ఆయన చేసేటప్పుడు ఆయన ఇలా అనేటప్పుడు పాజ్ ఇచ్చి ఇలా చూసి ఇలా, ఏమన్నా నిజంగా చెప్తున్నాను, మనం సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నారనుకుంటాం కానీ సినిమా ఇండస్ట్రీకి మించిన నాలెడ్జ్, ప్యాషన్ బయట చాలా మందికి ఉంటుందండి.
సార్. కరెక్ట్. కరెక్ట్.
ఛాలెంజ్ సినిమా చూసండి, నాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ గ్రూప్ వచ్చి కలిసారు చిరంజీవి గారిని.
హ్మ్.
ఇది ఆల్మోస్ట్ నా సమక్షంలో జరిగిందిగా చెప్పగలను. ఎవరో అనుకున్నాను, అయిపోయింది. తర్వాత ఆయన ఆశ్చర్యపోయి చిరంజీవి గారు చెప్తున్నారు, వీళ్ళంతా ఛాలెంజ్ సినిమా చూసి మోటివేట్ అయిన వాళ్ళు బ్యాచ్.
ఆ బ్యాచ్.
సో ఒక పట్టుదలగా ఏదైనా చేద్దాం సాధిద్దాం అనుకునే వాళ్ళకి అంటే అంత అఫెక్షనేట్గా దీనిగా ఉంటారంటే మా అందరికీ బాండ్ అండి ఈయన, మా అందరికీ మూలమైన.
హ్మ్.
ఈయనతో ఫిజికల్గా వాళ్ళు వచ్చి కలిసి మాట్లాడారా అది కాదు ఇక్కడ, అవన్నీ అక్కర్లేదు ఫ్యాన్స్కి, అందరికీ ఈయన ఓన్ పర్సన్.
చిరంజీవి గారి ఫ్యాన్స్.
<chuckles>
సో ఎదురుపడినప్పుడు నేను ఫలానా అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళు ఆ థాట్ రాదు, డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తారు.
రే మనోడు.
అంతే. So such a beautiful thing కదా, సినిమా నుంచి మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతాం, మంచి మంచి విషయాలు నేర్చుకుంటాం, పరిచయాలు అంటే అంటే మనం తీసుకునే దాన్ని బట్టి అండి.
యెస్. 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 పరిచయాలవుతాయి. అంతే. అంతే.
ఎవరైనా సరే, ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారనుకోండి, ఆయన డిసిప్లిన్ కానీ, ఆయన టైమింగ్ కానీ, ఆయన తాలూకు ఒక ఎలా చెప్పాలంటే ఒక పాజిటివ్ ఎనర్జీ కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తారు.
అంతే. హ్మ్. హ్మ్.
ఈ వయసులో కూడా ఆయన నిలబడి సోమర్ సాల్ట్ అంటే అలా నడుచుకుంటూ వచ్చి పిల్లి మొగ్గేయటం, అదేం ఫిట్నెస్, ఆ ప్యాషన్ వేరంటున్నా.
అబ్బా!
సో మనం యాక్టర్స్ నుంచి మనం ఇష్టపడి, నేను నాగార్జున గారిని కలిసినప్పుడు కానీ, వెంకటేష్ గారిని కలిసినప్పుడు కానీ, సో మనం ప్రత్యేకమైన అభిమానం చూపించే చిరంజీవి గారితో పాటు వీళ్ళు ఎవరి సినిమాలు కూడా వదలం, అంతే ఉన్మాదంతో అంతే పిచ్చితో చూస్తాం.
అంతే. అంతే.
చెప్పొచ్చేది ఏంటంటే ఫ్యాన్ తాలూకా అసలైన మీనింగ్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ ప్రపంచాన్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఒక వ్యక్తి తాలూకు ఒక స్టార్ తాలూకా ఆశయాల్ని, వాళ్ళ తాలూకా ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళి 10 మందికి ఉపయోగపడేలా చేస్తే ఫ్యాన్స్ అంటే నెగిటివ్, వీళ్ళంతా గోల్ చేస్తారు, వీళ్ళంతా చాలా చిల్లర బిహేవ్ అది ఉండదండి.
హ్మ్.
ఫ్యాన్స్ అంటే రెస్పెక్ట్ ఉంటుంది,
సూపర్. సూపర్. ఎందుకంటే మనం చిరంజీవి గారి గురించి టాపిక్ స్టార్ట్ చేసి మన గురించి మాట్లాడుకున్నాం.
అంతే.
ఫ్యాన్స్ గురించి.
అంటే is part of our life అంటున్నా.
correct. Correct. correct.
Such a beautiful thing. Any అంతే, ఏ హీరో ఫ్యాన్స్ అయినా అవును అవును.
మనమంటే మా ఫ్యాన్స్. ఏ హీరో ఫ్యాన్స్ అయినా చిరంజీవి గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, ఏ హీరో ఫ్యాన్స్ అవ్వచ్చు. బట్ నిజంగా ఫ్యాన్స్ గురించి ఒక డిస్కషన్ నడవడం అనేది చాలా హ్యాపీ నాకు. <chuckles>
<laughs>